పన్నెండు గంటలకు ఫోన్ చేసి మేనేజ్మెంట్ ఫోర్ థర్టీకి మీటింగ్ రమ్మని పిలిచారు. ఏదో మీటింగ్ ఉద్ధరిస్తారని చెప్పి మీటింగ్ పోతే కొన్ని విషయాలు చెప్పాడు దాంట్లో సీఎండి. ఏమిటంటే steel ప్లాంట్ నడపాలంటే రెండు వేల ఐదు వందల కోట్లు వర్కింగ్ క్యాపిటల్ కావాలి. మన దగ్గర టాటా జిందల్ ఇచ్చిన డబ్బులు పద్దెనిమిది వందల కోట్ల దాకా ఉన్నాయి కాబట్టి ఇంకో వెయ్యి కోట్లు కావాలని చెప్పేసి ఫస్ట్ పాయింట్. ఆ వెయ్యి కోట్లు ఎట్లా వస్తాయంటే సీతమ్మధారలో భూములు ఆటోనగర్లో ఉన్న ఈ సుమారు ఈ పాతిక ఎకరాల్లో పదమూడు ఎకరాలు అమ్మకానికి పెట్టారు. ఇప్పుడు మార్చి పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ఓపెన్ ఆక్షన్లో పాడుకుంటారు. అది గజం డెబ్బై వేలు పెట్టారు, ఆటోనగర్ ముప్పై ఐదు వేలు పెట్టారు సుమారుగానే, లక్ష రూపాయల పైన వస్తుంది చెప్పి అంచనా. కానీ ఈ డబ్బులు కూడా వాస్తవానికి వాళ్ళు చెప్పే లెక్కలు చూస్తే రెండు వందల యాభై గజాలు మూడు వందల గజాలు ఎవడు కొంటాడు? ఒక మిడిల్ క్లాస్ పర్సన్ మాత్రం కొంటాడు. పెద్దవాడికి రెండు వందల మూడు వందల గజాలు అక్కర్లేదు. ఆ రెండు వందల యాభై గజాలు మూడు వందల గజాలు కొనాలంటే ఈ లెక్కల ప్రకారం రెండున్నర కోట్లు అయితే స్థలం. ఆ రెండున్నర కోట్లు వాడికి తెచ్చేదిలో కొందాం అనుకున్నా దాన్ని వాడు డబ్బు కట్టాలంటే వైట్ అమౌంట్ కట్టాలి. వైట్ అమౌంట్ కట్టాలంటే రెండున్నర కోట్లు ఎవరి దగ్గర ఉండదు. లోన్ తెచ్చుకోవచ్చు అనుకోవచ్చు. నేను నాకు తెలిసి విశాఖపట్నంలో ఉద్యోగం చేసి ఏ ఒక్కటి కూడా రెండున్నర కోట్లు బ్యాంకులో లోన్ ఇవ్వరు ఓ సైట్కి. ఈ ఎట్టబోతాయి అంటే చూడాలి. ఇది ఒకటి, దాని మీద డబ్బులు వస్తాయి అంటాడు. రెండోది రాయబల్లి ప్లాంట్ అమ్మేసాం కాబట్టి పంతొమ్మిది వందల పది కోట్లకి బేరం అయింది. దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులు లోన్ ఎనిమిది వందల కోట్లు కడితే ఇంకో పదకొండు వందల కోట్లు మన చేతికి వస్తాయని చెప్పి రెండోది చెప్తాడు. మూడోది ఎన్ఎండిసికి ల్యాండ్ పదకొండు వందల అరవై ఏడు ఎకరాలు ఇమ్మంటే దానికి రాయల్టీ కింద తిరిగి ఇవ్వని అడ్వాన్స్ ఎకరాకి మూడు కోట్లు అడిగారు. వాళ్ళు చెప్పారు ఆ మూడు కోట్లు పెడితే మేము కొనుక్కోవచ్చు, మళ్ళీ అది నీ దగ్గర లీజు తీసుకొని మళ్ళీ నెల నెల నీకు అద్దె కట్టాలి, ఇది ఎక్కడ అవుతుందని చెప్పి స్టేల్మెంట్ కండిషన్లో పదిహేను వందల పది కోట్లు ఇవ్వడం కోసం ప్రభుత్వం ఒప్పించింది అడ్వాన్స్గా. తిరిగి ఇవ్వక్కర్లేదు డబ్బులు అవి వస్తాయని చెప్పి చెప్తాడు. ఇవన్నీ వస్తే వర్కింగ్ క్యాపిటల్ మనకి ఈజీ అయిపోతుందని చెప్పేసి వాళ్ళు చెప్తాను ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఏమవుతాయి ఏంటన్నది పక్కన పెడితే ఇప్పుడు రా మెటీరియల్ లేని దిక్కుమాల పరిస్థితి కూడా క్రియేట్ చేశారు. రోజుకి ఎనిమిది రేకులు మనకు ఇవ్వాల్సినటువంటి ఎన్ఎండిసి ఇవ్వకుండా చోద్యం చూస్తూ ఉంది. ఏడు రేకులు ఇస్తామని చెప్పి ఒప్పుకుని కూడా ఆరు రేకులు బయలుదేరా నుంచి ఒక రేకు మన బళ్ళారి నుంచి రావాలి, ఇవి కూడా రావడం లేదు. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ని మళ్ళీ ఉత్పత్తి తగ్గించుకునే పరిస్థితి కూడా తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నీ పెట్టి ఇవన్నీ మనం సాధించుకుంటే ప్లాంట్ ముందు పోతుందని చెబుతూ చివరిలో అసలు విషయం బయోమెట్రిక్ పెట్టాలని చెప్పేసి ఓపెన్ చేశాడు. ఏంటంటే బయోమెట్రిక్ steel మినిస్టర్ గారు భూమికి మూడు జాలలో ఉంటాడు. ఆయన భూమి నిలబడ్డ అసలు పరిగెడతా ఉంటాడు. ఆయన చెప్తా ఉన్నాడంట, చాలా షేమ్ఫుల్ థింగ్ అన్నాడట. మీకు బయోమెట్రిక్ ఇంకా లేదా ఇప్పుడు దాకా, సిగ్గుపడాలని చెప్పి చెప్పాడు సీఎండికి. దాన్ని పట్టుకొచ్చి మీటింగ్ పెట్టాడు. సరే, రకాల చాలా మంది చాలా మాట్లాడారు. మనం చెప్పేది ఏం చెప్పామంటే, చెప్పండి ఆ steel మంత్రి గారికి, ఆయన సిగ్గుపడాల్సింది బయోమెట్రిక్ లేనందుకు కాదు, పదివేల మంది సంతకాలు సేకరణ చేసి ఈ పదివేల సంతకాలు తీసుకుపోయి సంవత్సరం క్రితం సీఎం steel మినిస్టర్కి ఇచ్చాము, మా కొత్త జీతాలు పెంచండి అని చెప్పేసి. దానికి సమాధానం చెప్పడానికి ఆయన సిగ్గుపడాలా? steel ప్లాంట్ మొత్తం నడిపేదానికి డైరెక్టర్ ఆపరేషన్ అనేవాడు సంవత్సర కాలం నుంచి లేడు, దాన్ని అపాయింట్ చేసినాడు steel మినిస్టర్, వాడు సిగ్గుపడాలా? steel ప్లాంట్కి అమ్మకాలు కానీ కొనుగోలు కానీ సంవత్సరానికి నలభై వేల కోట్లు సుమారుగా మనం కొనే మెటీరియల్స్ కానీ అమ్మే కానీ, ఈ పాతిక వేల నలభై వేల కోట్లు లెక్క పెట్టడానికి డైరెక్టర్ ఫైనాన్స్ లేడు విశాఖపట్నం steel ప్లాంట్లో. దాన్ని అపాయింట్ చేయడం చేత కానీ steel మినిస్టర్ సిగ్గుపడాలా? విశాఖపట్నం steel ప్లాంట్ భూములన్నీ కూడా రాష్ట్రపతి పేరు మీద ఉంది కాబట్టి మన కంపెనీతో నెట్వర్త్ మైనస్ మూడు వేల కోట్లు ఉంది. దాన్ని ఈ భూముల్ని steel ప్లాంట్ పేరు మీద ఒక రాత్రి రాత్రి మారిస్తే steel ప్లాంట్ నెట్వర్త్ డెబ్బై వేల కోట్లు అయితే బ్యాంకర్లు వచ్చి మన ముందు లైన్ కడతారు మనకు అప్పులు ఇవ్వడం కోసం. నువ్వు వద్దా అప్పిస్తానంటాడు. అది చేయలేదు కూడా సిగ్గుపడాలి. ఇవన్నీ మానేసి రెండు నెలల తర్వాత మంత్రికి ఉంటుందో లేదో తెలియదు, ఎంపీ గెలుతాడో లేదో తెలియదు, అది ఎవరో ఏ ప్రభుత్వం తెలియదు, దానికోసం సిగ్గుపడాలి నువ్వు అని చెప్పేసి మనం అడిగాం. మీకు హాఫ్ సీఎల్ చేసేసాను, హాఫ్ సీఎల్ చేసేసాను అని చెప్పి చెప్పాడు. హాఫ్ సీఎల్ నువ్వు మాకు చేయడం కాదు, ఇదే steel ప్లాంట్లో ఆఫీసర్లు పదిహేను సీఎల్ ఉన్నాయి, మాకు ఉన్నాయి ఏడు సీఎల్, పదిహేను సీఎల్ ఎత్తావా? కానీ అదో పక్షం సేల్లో పన్నెండు సీఎల్ ఉన్నాయి వాళ్ళకి, పన్నెండు సీఎల్ ఎత్తావా? అది మానేసి ఏదో హాఫ్ సీఎల్ చేసేసి అని చెప్పి చెప్పి బయోమెట్రిక్ కోసం మాట్లాడొద్దు. బయోమెట్రిక్ ఉంటే ప్రొడక్షన్ రాలేదు, నీ బయోమెట్రిక్ అన్నా నువ్వు రా మెటీరియల్ ఎంత తీసుకురా, దానికి తగ్గట్టు ఇరవై నాలుగు గంటలు మేము ఉత్పత్తి చేసి నీకు ఇస్తాం తప్ప నువ్వు బయోమెట్రిక్ బూచిని చూపించి మనం బెదిరించొద్దు. బయోమెట్రిక్ అంటే ఉద్యోగులు ఉద్యోగం చేస్తేనే ఇరవై వేల కోట్లు అమ్మాడు, ఇప్పుడు ఇరవై వేల కోట్లు టర్న్ ఓవర్ అయింది. ఈ బయోమెట్రిక్ అర్థం ఏంటంటే రెండు రోడ్ల మీద వచ్చి పోరాటాలు చేస్తున్నారు. ఇప్పుడు మాట్లాడుకునే అంశాలన్నీ కూడా ఈ పోరాటాలు చేయకూడదు, ఈ పోరాటాలు ఆపాలి, జనాన్ని కట్టిపాడేయాలి అనే ఉద్దేశంతో బయోమెట్రిక్ పట్టుకొచ్చే తప్ప ఇంకోటి కాదు. సేల్ కూడా అమలు జరగలేదు కాబట్టి నువ్వు చేయడానికి లేదు. ముందు ఈ సమస్య పరిష్కారం చేయి. చివరికి కొత్త ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇరవై వేలు పాతిక వేల రూపాయలు మాత్రమే జీతం కూడా రావడం లేదు వాళ్ళకి. ఒక పిల్లాన్ని ఒక పాపని డిపిఎస్ కూడా చదివించుకునే పరిస్థితి వాళ్ళకి లేదు. సీనియర్ కాస్త అటు ఇటు జీతాలు వచ్చినా కానీ వాళ్ళ జీతాలు కూడా లేవు కాబట్టి వాళ్ళు కూడా steel ప్లాంట్లో పనిచేస్తూ మరో చోటకు పోయి నైట్ డ్యూటీ ఇంకో చోట చేసుకోలేక గత్యంతరం లేక ఏదో బతుకుతున్నారు. దానికోసం నువ్వు అడ్రస్ చేయాలని చెప్పేసి చెబుతూ ఈ సమస్యల పరిష్కారం నువ్వు బయోమెట్రిక్ కోసం మాట్లాడుతూ మేము కొట్లాడడం కొట్లాడడం అని చెప్పేసి ఈ పోరాటం జరుగుతుంది. వాడిని ముందు ప్రకటన చేయమని steel ప్లాంట్ అమ్మట్లేదని చెప్పేసి అప్పుడు నువ్వు అన్ని ఆలోచిద్దామని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. చివరిగా ఏంటంటే రేపు అన్ని కాలనీల్లో కూడా పాదయాత్రలు ఉన్నాయి. ఏడు గంటలు షెడ్యూల్ ఇచ్చారు. టౌన్షిప్లో మిత్రులంతా కూడా ఆ జగదాంబ జంక్షన్ పెట్టారు. జగదాంబ అంటే అండ అగనంపూడిలో కూడా జగదాంబ జంక్షన్ ఉంది, మినీ జగదాంబ అంటారు దాన్ని. అది కోఆపరేటివ్ స్టోర్ జంక్షన్. ఆ కోఆపరేటివ్ స్టోర్ జంక్షన్ నుంచి పాదయాత్ర ప్రారంభమవుతుంది ఏడు గంటలకి. కాబట్టి టౌన్షిప్ లో పాదయాత్ర లేదు, చేయలేం కాబట్టి. గంటాడ, గంగవరం, వడ్లపూడి, అగనంపూడి నాలుగు చోట్ల పాదయాత్రలు ఉన్నాయి కాబట్టి రేపు వాకింగ్ అనుకోండి, వాకింగ్ మేనేజ్ లేట్గా లేచి ఏడున్నర కన్నా దాటకుండా అగనంపూడి కోఆపరేటివ్ జంక్షన్ కి ఈ టౌన్షిప్ లో వాళ్ళందరూ కూడా రావాలని చెప్పేసి రిక్వెస్ట్, అలాగే డిమాండ్ కూడా. మూడోది ఏంటంటే ఇరవై ఏడో తారీఖున ఉదయం ఆరు గంటలకి నడవగల మహిళలు, పిల్లలు మనం ఖచ్చితంగా నడవాల్సిందే. నడవకపోతే కారెక్కిద్దాం మధ్యలో ఎక్కడో చోట నడిచేంత దూరం నడవాలి. steel ప్లాంట్ కూర్మాపల్లి టెంట్ నుంచి జీవీఎంసీ టెంట్ వరకు కూడా పాదయాత్ర చేయాలని చెప్పి అనుకున్నాం. ఇక్కడే నిర్ణయం చేసాం. ఎందుకోసం చేసామంటే చాలా మంది ఏం చెప్తా ఉన్నారంటే ఇలా కదా అలా కదా అని పొడి చేద్దాం, ఇంక కరిచేద్దాం, ఐదు వందల మంది జైలుకి వెళ్ళిపోదాం అంటున్నాడు ఆయన నాయకుడు. వాడు తెల్లారి కనపడ్డాడు. ఐదు వందల మంది జైలుకి వెళ్ళిపోదాం అంటే, జైలు పోదాం అంటే పేరు రాసులు అంటే నూట డెబ్బై మంది వచ్చారు. ఇదే అడిగాం మన మీటింగ్లోనే. పేరు రాసులు బయటకు వచ్చాడు పోలీస్ స్టేషన్, నూట డెబ్బై మంది రాశారా, ఐదు వందల మంది ఎక్కడి నుంచి వస్తారు జైలుకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు? లేరు. కాబట్టి ఒక ఆయన అంటాడు రైలు రకం చేసేద్దాం అంటాడు. రైలు చేస్తే తెల్లారి ఉద్యోగం పోవడం ఖాయం. ఇది చెప్పాం, చాలాసార్లు చెప్పాం. ఆ railway యాక్ట్ అలా ఏడ్చింది. railway లో ఒకసారి రైలు ఆపి railway కేసు పెడితే మన మీద విజయవాడ స్టేషన్ కోర్టుకి వెళ్ళాలి రోజు మనం, ఇక్కడ కాదు విజయవాడ పోవాలట. ఇది వద్దులే అంటే అది చేద్దాం ఉంటాడు నిన్నంతా. నేను మధ్యాహ్నం దాకా రెండు గంటల ఇక్కడ పంచాయతీ మన ఆఫీసులో. కాబట్టి ఒక ఒక ఆయన ఎవరో పెట్టాడు, లీడర్ పెట్టాడు వాట్సాప్లో చూశాను నేను ఇందాక. ఏంటంటే మోడీ ఒకటో తారీఖున వస్తుంటే మనం ఇరవై ఏడో తారీఖు పాదయాత్ర ఏంటి, ఇరవై తొమ్మిది తారీఖు చేయాలి కదా అన్నాడు. అరే మినిమం జ్ఞానం ఉంటే మనందరినీ హౌస్ అరెస్ట్ చేయడం, తీసుకెళ్ళి లోపల వేయడం ఖాయం ఇరవై తొమ్మిది తారీఖుకి ఇంట్లో అయితే ఉంచడం మనల్ని, అది డిసైడ్ అయ్యాడు. కానీ వాడు వచ్చే ముందు అల్లరి మొదలు పెట్టాలా? మొదలు పెడితే ఆ రోజు ఏం చేయాలో అది ఆలోచిస్తాడు. చేయాలనుకుంటే రాత్రి ఏదో పెళ్లి పోతే అక్కడ మాధవ్ కలిశాడు పెళ్ళిలో, సిటీలో waltair క్లబ్లో. ఏ ఏదో చేయండి అండి, మీకు ఏదో గౌరవం ఉంటుందంటే మీకు చాలా చెప్పామండి, ఎవరు వింటలేదండి, కానీ మీకు శుభవార్త అంటారు మీరు అన్నాడు. ఏంటి శుభవార్త అన్నాను. ఏంటి శుభవార్త అంటే పక్కన రిటైర్డ్ నాయకుడు ఉన్నాడు, ఇతను రిటైర్డ్ అయిపోయాడు, నేను రిటైర్ అయిపోతాను, ఆ ఉన్నవాడు జీతం పెంచట్లేదు నువ్వేంటో చెప్పేది. శుభవార్త రాష్ట్ర ప్రజలు చెప్పమన్నా మూడు లక్షల కోట్లు ప్రభుత్వ ఆస్తి ప్రజలాస్తి ఉంటుందా ఉండదని పాయింట్ తప్ప నువ్వు శుభవార్త మాకు చెప్పేది ఏంది? ఇన్సెంటివ్ ఇస్తావు, జీతం ఇస్తావు, లీవ్ ఇస్తావా? మోడీ చెప్పేది అమ్మటం ఆపుతా ఆపడంతో శుభవార్త చెప్పేది అంటే ఆడ తెలుసా మామూలు లేదు, వెళ్ళిపోయాడు ఇంకంతే అక్కడి నుంచి. కాబట్టి ఇప్పుడు రాజకీయాలు ఎట్లా మారుతాయంటే మనకు తెలీదు. రేపు హెచ్పిసిఎల్ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టామని చెప్పడం కోసం వస్తాం అన్నాడు. మనం గట్టిగా ఈ మూడు నాలుగు రోజులు మూడేళ్ళు కష్టపడిందని ఈ మూడు నాలుగు రోజులు కష్టపడితే ఏమో ఎలక్షన్ కోసం భయపడి కూడా ప్రకటన చేయొచ్చాము. ఇక రాజకీయ నిర్ణయం జరగాలి తప్ప మనం మామూలుగా చేసేది లేదు. కాబట్టి సరే వారు రావట్లేదు ఈ రావట్లేదు మనం చెప్పడం కాదు. ఇక్కడ నాయకులే మీరు ముఖ్యంగా ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోయారు, నాయకులు ఉన్నారు కాబట్టి ఇదే కబురుగా చెప్పి సోమవారం నాడు డిపార్ట్మెంట్లో ఎట్టి పరిస్థితుల్లో సోమవారం నాడు పది గంటలకు ఆఫీస్ బ్యాచ్ మీటింగ్ ఉంటుంది, లోపల మెసేజ్ పెడతారు. ఆఫీస్ బ్యాచ్ తో పాటు మధ్యాహ్నం నుంచి మీరు ఇప్పటి నుంచి కమిటీ మీటింగ్ లో పన్నెండు గంటల నుంచి ప్లాన్ చేసుకుని ఎక్కువ మందిని కదిలించి మన పాదయాత్రలో citu బ్యాగ్లు పెట్టుకొని కాంట్రాక్ట్ కార్మికులు కానీ మనం కానీ ఎక్కువ మంది పాల్గొవాలి. సీరియస్ గా ఈ ఉద్యమం చేస్తే ఏదో ఒక ఒక రాయితీ అయినా ఏదో ఒక అవకాశం వస్తుంది. మిగతా ట్రేడ్ యూనియన్లు కొంతమంది సీరియస్ గా చేయట్లేదు, చెయ్యరు. వారు చేయని చెప్పి మనం ఎగ్గొడితే వాళ్ళకి మనకి తేడా లేదు. ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు కాబట్టి దయచేసి అందరినీ కూడా ఈ మూడేళ్ళు కష్టపడిన దానికి ఈ మూడు రోజులు కూడా కొంచెం కష్టపడి ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ ఈ సమావేశం అందరితో ముగిస్తాం. Thank you.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.